యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఈ యొక్క వీడియోను ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. అలాగే ప్రతి న్యూస్ గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. దేశం కోసం, ధర్మం కోసం, దేశ రక్షణ కోసం నేను సైతం అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ఏంటంటే ఇలా ఒక పెద్ద వార్త, మరి ఇది ఆంధ్రజ్యోతిలోనే వచ్చిన వార్త. లగచర్ల రణరంగం, కడా ప్రత్యేక అధికారి వెంకటరెడ్డిపై దాడికి పాల్పడుతున్న దృశ్యం. ఈ లగచర్లలో మరి రణరంగం ఎందుకైంది అనే వార్త బాగా ఇది ట్రెండింగ్లో ఉన్న వార్త. ఇవాళ ఫార్మా కంపెనీ భూసేకరణపై ప్రజాభిప్రాయ సేకరణ ఉద్రిక్తం. వ్యూహాత్మకంగా ఊర్లోకి రప్పించి అధికారులపై రాళ్లదాడి. ప్రజలు ఎవరు పిచ్చోళ్ళు కాదు ఇప్పుడు ప్రజలు. మామంతా అయిపోయింది. ఇప్పుడు ఇగో ఏం చేస్తాడంటే రేవంత్ రెడ్డి జర్నలిస్టుల మీద దాడి చేస్తాడు, గుండాలను పెట్టి దాడి చేస్తాడు, పోలీసు వాళ్ళతోని దొంగ లెక్క పంపించి అరెస్టులు చేస్తాడు. ఇది రేవంత్ రెడ్డి చేస్తాడు. ఇక ప్రజలు ఏం చేసిరంటే అధికారులు ఏమడి పడతారు, దంచుతారు అధి అధికారులను. కలెక్టర్లు చూస్తలేరు, ఐఏఎస్లు ఐపీఎస్లు ఏమని చూస్తలేరు, దంతుడు పట్టి పెడతారు. ఎప్పుడైనా ఎక్కడనైనా ఒత్తిడికి లోనైనా ఏదైనా ఇబ్బందికి లోనైనా ప్రజలు ఏంటంటే అణిచివేయబడితే ఖచ్చితంగా ప్రజలు తిరగబడతారు, యుద్ధం చేస్తారు. స్వాతంత్రోద్యమం అసలు వీళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వాతంత్రోద్యమం తెలుసా మీకు? స్వాతంత్రోద్యమం తెలియదు వీళ్ళకు. ఇప్పుడున్న రేవంత్ రెడ్డికి చదువుకోలే స్వాతంత్రోద్యమం గురించి. రేవంత్ రెడ్డి ఐదు పైసలు చదువుకోలే. స్వాతంత్రం ఎట్లా వచ్చింది? మనం అణిచివేయబడితేనే స్వాతంత్రం వచ్చింది. ఎంతోమంది బలైనరు, దాడులు చేసిర్రు బ్రిటిష్ వాళ్ళ మీద. బ్రిటిష్ వాళ్ళను కూడా చంపిర్రు మనోళ్ళు, తక్కువేం చేయలే మనోళ్ళు. బ్రిటిష్ వాళ్ళని చంపిర్రు, మనోళ్ళు చచ్చిపోయారు, అప్పుడే స్వాతంత్రం వచ్చింది. ఇక తెలంగాణ ఉద్యమం అంటే మనకు తెలంగాణ ఉద్యమంలో మనం ఉద్యమం చేసింది కాదు, తుపాకులు పట్టుకొని తిరిగిందేనే మనం. రేవంత్ రెడ్డి తుపాకులు పట్టుకొని తిరిగి ఆయనకేం తెలుస్తాయి ఉద్యమాలు? తుపాకులు పెద్ద ఇంత గన్ను రైఫిల్ రేడ్ అని పెట్టి అందుకనే పేరు రైఫిల్ పట్టుకొని తిరిగితే. అంటే ఈ యొక్క తెలంగాణ ఉద్యమం కూడా ఆయన చూసిండు. కాకపోతే ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది బలైన ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎన్ని దాడులైనాయి, ఎన్ని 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 రకాల నిరసనలు, వంట వార్పని, పెన్ డౌన్ అని చెప్పుకున్న పోతే చాలా ఉన్నాయి, మిలియన్ మార్చ్ అని. అటువంటి అంతగానం పోరాటం చేస్తే ఎందుకు చేసిర్రు? అణిచివేయబడ్డాం మనం తెలంగాణలో. సో కాబట్టి పోరాటం చేయాల్సి వస్తుంది, అణిచివే. ఈ అధికారుల పరిస్థితి కూడా గద అయిపోయింది ఇప్పుడు. కలెక్టర్ను కూడా వదిలిపెట్టి ఇక చూడండి, కలెక్టర్ ప్రతీక్ జైన్ చుట్టుముట్టిన మహిళలు, వాళ్ళకి ఏం తెలుస్తుంది ఇక? కలెక్టర్ అయితే ఏంది, ఐఏఎస్ ఐపీఎస్. ఇప్పుడు గన్మెన్ లేకుండా రేవంత్ రెడ్డి పోతే కూడా చుట్టుముడతారు అంతే. ఈ పరిస్థితులలో ఏంటంటే అధికారులు ఇద్దరు గన్మెన్లను పెట్టుకొని పోండి ఎటు తిరిగినా. అలాగే నాయకులు గన్మెన్లు లేకుండా తిరిగే పరిస్థితి మన తెలంగాణలో ఈ నాయకులకు ఉన్నదా? దమ్ము ధైర్యం ఉన్నదా? నేను తీసుకుపోతారా అండి? ఇక కరీంనగర్ జిల్లాలో తిరగాలి, మీకు దమ్ముంటే నాయకులారా. నేను చెప్తానా, కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నా, మంత్రి ఉన్నాడు కదా పొన్నం ప్రభాకర్ అన్న కూడా చెప్తా ఉన్నా, గన్మెన్లను పక్క పెట్టి గతంలో నువ్వు తిరిగినావు కదా, గట్ల తిరుగుతావా?
ఆ దమ్ము ధైర్యం నీకున్నదా పొన్నం ప్రభాకర్ అన్న? ఒక్కసారి చూడండి ఇక ఈ కథ ఏందనేది. మొత్తానికైతే వ్యూహాత్మకంగా ఒక స్ట్రాటజీ ప్రకారం ఒక ప్లాన్గా ప్రజలందరూ ఊళ్ళోకి రప్పించి దాడి చేసారు. ఇప్పుడు ఇది ఏమైంది, ఇది స్టేట్ ఇష్యూ అయిపోయింది. ఇంకో మెయిన్ పేపర్లకు ఎక్కింది. ఇంకో ఇది రేవంత్ రెడ్డి దోస్తుదే పేపర్, ఇది ఆంధ్రజ్యోతి పేపర్లా మెయిన్ పేపర్లకు ఎక్కింది. వికారాబాద్ కలెక్టర్ జైన్ అదనపు కలెక్టర్పై ఆగ్రహం, కూడా కడా అధికారికి తీవ్ర గాయాలు, హైదరాబాద్ తరలింపు. కలెక్టర్ అధికారుల వాహనాలపై రాళ్లు కర్రలతో దాడి. అంచనా వేయడంలో నిఘా పోలీస్ విభాగాల వైఫల్యం. ప్రభుత్వం వైఫల్యం కాదుగా ఇక్కడ, నిఘా ఉండి అధికారుల వాళ్ళదే తప్పు కావచ్చు, ప్రభుత్వం తప్పు అనద్దిగా. ప్రభుత్వం మంచిగానే ఉన్నది కానీ అధికారులు తప్పు చేసారు. ప్రభుత్వం సక్కదనంలో ప్రభుత్వం ఉంటే అధికారులు మంచిగా పనిచేయరా? దాడుల వెనుక ఓ పార్టీ హస్తం ఉన్నట్లు అనుమానం, అంటే బీఆర్ఎస్ ఉన్నట్లు. ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదు ఐజీ సత్యనారాయణ. ఇక అయినాక ఏమున్నది, ఇజ్జత్ మానం పోయినాక ఇక వదిలిపెడితే ఎంత, వదిలిపెట్టకుండా ఎంత, పోయిందే ఇజ్జత్ మానం బాయ్. దాడి జరగలేదు ఆ పదాన్ని వాడద్దు వికారాబాద్ కలెక్టర్. దాడి జరగలేదని కలెక్టర్ అంటాడు, వదిలిపెట్టనని ఐజీ అంటాడు. మరి ఐజీ కరెక్టా కలెక్టర్ కరెక్టా అనేది ఫస్ట్ డిసైడ్ చేయాలి ప్రభుత్వం. దీని మీద జరగాల చర్చ. అసలు ఈ ఐజీ సత్యనారాయణ కరెక్టా లేకపోతే ఈ కలెక్టర్ చెప్తాడు దాడి జరగలేదు అంటాడు. అయిపోయా నిరసన జరిపితే దాన్ని దాడి అని చెప్పి యాభై రెండు మందిని తీసుకుపోయి అరెస్ట్ చేసారు. ఎంతవరకు సమంజసం అండి? కలెక్టరే చెప్తాడు, ఐజీ అని చెప్పేది కలెక్టర్ దాడి జరగలేదంటే ఐజో ఎవరిని వదిలిపెట్టామంటాడు. విచిత్రం అనిపిస్తుందా తెలంగాణలో అన్ని విచిత్రాలే. ఉద్యోగులపై దాడి హేయం, డిప్యూటీ కలెక్టర్ల సంఘం. మళ్ళీ దాడి జరగలేదంటే మళ్ళీ డిప్యూటీ కలెక్టర్ల సంఘం ఎందుకు? తహసీల్దార్ కార్యాలయాల్లో విధుల బహిష్కరణ. మంచి పని చేసింది. ఆ ఒక్కరోజు మీకు సెలవు సెలవు మీ ఎంబడి పడాలి అసలు, కలెక్టర్లు ఎంబడి పడాలి ఒకసారి. తహసీల్దార్ కార్యాలయంలో విధుల బహిష్కరణ. పిచ్చోడి చేతిలో రాయి వికారాబాద్ రైతులపై పడింది. పిచ్చోడి చేతిలో రాయట వికారాబాద్ రైతుల పైన పడిందట. పచ్చడి పొలాల్లో ఫార్మా చిచ్చు హరీష్ రావు దోషం. ఇంకా దొరికింది కోతి కొబ్బరికాయ దొరికినట్టు అయిపోయింది ఇప్పుడు హరీష్ రావుకు. సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలంలో ఫార్మా కంపెనీ ఏర్పాటు కోసం నిర్వహించ తలపెట్టిన భూసేకరణ ప్రజాభిప్రాయ సమావేశం రణరంగంగా మారింది. రైతులతో మాట్లాడేందుకు తమ వాహనాలు దిగి సమావేశం జరిగే సమా స్థలానికి వచ్చిన వికారాబాద్ జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, కడా ప్రత్యేక అధికారులకు వ్యతిరేకంగా గో బ్యాక్ డౌన్ డౌన్ అంటూ రైతులు నినాదాలు చేస్తూ దూసుకెళ్లారు. కలెక్టర్తో సహా అక్కడికి వచ్చిన అధికారులు మీ సమస్య డిమాండ్లు చెప్పాలంటూ నచ్చజెప్పేందుకు ప్రయత్నిస్తున్నా వినిపించుకోకుండా ఆగ్రహంతో ఊగిపోయారు. అప్పటికి అధికారులు సమయం సంయమనం కోల్పోకుండా రైతులతో మాట్లాడేందుకు ప్రయత్నించగా సమావేశానికి వచ్చిన రైతులు ప్రజలు ఆగ్రహంతో అధికారులపైకి దూసుకొచ్చారు. కలెక్టర్ ప్రతీక్ జైన్, అదనపు collector Linganayak, Tandur sub collector Umashankar Prasad, కడా ప్రత్యేక అధికారి వెంకటరెడ్డిలను ముందుకు తోస్తూ చాలా దురుసుగా వ్యవహరించారు. తమ ఎదురుగా ఉన్నది కలెక్టర్ అని కూడా చూడకుండా రణరంగం సృష్టించారు. రైతులకు ఏం తెలుస్తుంది, కలెక్టర్ అయితేంది, యాక్టర్ అయితేంది, ఐపీఎస్ అయితేంది, రేవంత్ రెడ్డి పోయినా కూడా గిట్లనే ఉరుకుతారు రైతులు. రైతుల జోలికి పోవద్దు. రైతులకైనా సంఖ్యలు ఎత్తే ఇప్పుడు ఈయన జైలు పంపుతాడు రైతులను. చూడండి, ఊహించని పరిణామానికి అధికారులు, వారి వెంట వచ్చిన సిబ్బంది హాహాకారాలు, రైతుల ఆగ్రహావేశాలు, దూషణలతో లగచర్లలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఫార్మా కంపెనీ కోసం భూసేకరణ చేపట్టేందుకు సోమవారం దుద్యాల మండలం లగచర్లలో సమావేశం ఏర్పాటు చేశారు. భూములు కోల్పోతున్న పోలేపల్లి, హకీంపేట్, పులిచెర్లకుంట తండా, రోటిబండ తండా, లగచర్ల గ్రామాల రైతులు సమావేశాన్ని బహిష్కరించి నిరసనగా లగచర్లలోనే ఉండిపోయారు. సమావేశం ఏర్పాటు చేసిన స్థలం వద్దకు కలెక్టర్ ప్రతీక్ జైన్, అదనపు కలెక్టర్ లింగానాయక్, ఇతర అధికారులు వెళ్ళగా అక్కడ కొందరు రైతులు మాత్రమే ఉన్నారు. రైతులు ఎక్కడున్నారని అక్కడున్న వారిని ప్రశ్నించగా రైతులందరూ లగచర్ల గ్రామంలో ఉన్నారు, అక్కడికి వచ్చి మాట్లాడాలంటూ లగచర్లకు చెందిన భోగమోని సురేష్ తో పాటు అక్కడున్న మరికొందరు కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. దీంతో జిల్లా కలెక్టర్ అధికారులతో కలిసి లగచర్లకు వాహనాలలో వాహనాలలో చేరుకున్నారు. అధికారులు వాహనాల్లో నుంచి దిగుతుండగానే అక్కడున్న రైతులు ఒక్కసారిగా collector down down, collector go back అంటూ నినాదాలు చేశారు. రైతుల ఆగ్రహాన్ని గుర్తించిన కలెక్టర్ ప్రతీక్ జైన్ ఇతర అధికారులు రైతులకు నచ్చజెప్పేందుకు ప్రయత్నిస్తుండగా వినిపించుకోకుండా అధికారులపైకి దూసుకొచ్చారు. అధికారులు చెప్పేది వినిపించుకోకుండా ఒక్కసారిగా దాడికి పాల్పడ్డారు. దీంతో డిఎస్పీ శ్రీనివాస్ రెడ్డి వెంటనే అప్రమత్తమై కలెక్టర్ను చాకచక్యంగా అక్కడి నుంచి కారులో పంపించేశారు. కోపోద్రిక్తులైన రైతులు అక్కడే ఉన్న కడా ప్రత్యేక అధికారి వెంకటరెడ్డిపై పిడిగుద్దులు కురిపిస్తూ కింద పడేసి పలుమార్లు దాడి చేశారు. ఆ కడా అధికారిని దంచిండ్రు. అధిక అదనపు కలెక్టర్ లింగానాయక్, డిఎస్పీ శ్రీనివాస్ రెడ్డిపై రైతులు దాడి చేయగా వారికి స్వల్ప గాయాలయ్యాయి. అధికారులను, పోలీసులను అక్కడి నుంచి తప్పించే ప్రయత్నంలో కోపోద్రిక్తులైన రైతులు అధికారుల వాహనాలపై రాళ్లు, కర్రలతో దాడి చేసి ధ్వంసం చేశారు. తన వెంటబడ్డ రైతుల నుంచి రక్షించుకునేందుకు కడా ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి సమీపంలోని పొలాల్లోకి పరుగులు తీసి సొమ్మసిల్లి పడిపోయారు. అయినా రైతులు కనికరించకుండా ఆయనపై దాడి చేసే ప్రయత్నం చేశారు. పోలీసులు, ప్రత్యేక బలగాలు ఆయన్ను తప్పించి కొడంగల్కు తరలించారు. తలకు బలమైన గాయాలు కావడంతో ఆయనను మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తరలించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది. ఘటనా స్థలాన్ని జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి పరిశీలించి జరిగిన సంఘటనపై ఆరా తీశారు. కాగా దాడి వెనుక ఎంతటి వారున్నా వదిలే పెట్టే ప్రసక్తే లేదని, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన అందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఐజీ సత్యనారాయణ చెప్పారు. ఈ దాడికి సంబంధించి మూడు ఎఫ్ఐఆర్లు నమోదు చేసినట్లు వెల్లడించారు. ఇక చూడండి, ఇప్పుడు ఈ వార్తలు ఏమనిపిస్తుంది అంటే ఇక దంచిర్రు మొత్తానికైతే కడా ప్రత్యేక అధికారిని వెంకటరెడ్డిని పొల్లు పొల్లు దంచిర్రు. పొలాలలోకి ఇక తప్పించుకునేందుకు ఉరికితే వెంటాడి వెంటాడి సొమ్మసిల్లి పడిపోయి కింద పడిపోయినా వదంతుడు దంచలేక మరి అది జరిగింది. ఇప్పుడు ఈ దీంట్లో రైతులను ఫస్ట్ రైతులు కొట్టిర్రు. మరి రైతులకు ఇంత కోపం ఎందుకు వచ్చింది? ఇప్పుడు వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. రైతులకు ఎందుకు కోపం వచ్చింది?
రైతులు తప్పు చేసి ఓకే, రైతులకు కోపం తెప్పించే పని ఎవరు చేస్తాను? ఈ ప్రభుత్వం చేస్తాంది, ఈ రేవంత్ సర్కార్ చేస్తాంది. ఆ రేవంత్ సర్కార్ మీద చర్యలు తీసుకోవాలి. రైతులకు కూడా నేను క్లియర్గా చెప్తాను, ఈ దరిద్రపు కొట్టు కాంగ్రెస్ ప్రభుత్వం పోతేనే మీరు బాగుపడతారని కూడా నేను క్లియర్గా చెప్తా ఉన్నా రైతులారా. లగచర్ల శివారులో ప్రజాభిప్రాయ సేకరణ సమావేశం ఏర్పాటు చేస్తే గ్రామానికి వచ్చి రైతులతో మాట్లాడాలని కోరిన వ్యక్తులే దాడి ఘటనకు ప్రధాన సూత్రధారులని పోలీసులు అనుమానిస్తున్నారు. ఘటన వెనుక ఓ రాజకీయ పార్టీ హస్తం ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నట్లు తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో శాంతి భద్రతల సమస్యను సృష్టించి ప్రభుత్వ వైఫల్యంగా చిత్రీకరించేలా స్కెచ్ వేశారని కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. కాగా అధికారులపై దాడి చేసే అవకాశం ఉందని స్థానిక పోలీసులు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువచ్చినా మన రైతులు దాడి చేసే ప్రయత్నం చేయరనే ఉద్దేశంతో అధికారులు రైతుల వద్దకు వెళ్లారు. అయితే రైతుల ముందస్తు వ్యూహాన్ని అంచనా వేయడంలో నిఘా విభాగం వైఫల్యమైంది చెందిందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నేను ఒక్కటే చెప్తానా, మీరు ఎక్కడి పోయినా ఏం చేసినా మూసీ నది దగ్గర పోయేటప్పుడు కూడా చెప్తానా క్లియర్గా, మూసీ కాడికి పోయినా హైడ్రా అధికారులు పోయినా ఒక యాభై వంద మంది రెండు వందల మంది పోలీసులను వేసుకోబోరు. ఎందుకంటే మీరు చేసేటి అని అడ్డమైన పనులు, ప్రజలు తిరగబడతారు, దంచుతారు. కాబట్టి మీరు పోలీసు వాళ్ళు అందరిని వేసుకోబోరు ఇటువంటి ఘటనలు జరగకుండా. ఎందుకు మీరు ఒక్కరు పోతారు? వాళ్ళు దాడి చేస్తే ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేసుడు అవసరమా? మీరు చేసేటియే లంగ పనులు, దొంగ పనులు, అక్కర్రాని పనులు, రైతులకు ఉపయోగపడే ఏ ఒక్క పని మీరు చేయలే. కాళేశ్వరం మీద ఏమన్నా నువ్వు ఏమన్నా విచారణ చేసినావా? ఆ రైతుల కోసం కూడా మీకు ఖచ్చితంగా ఆగుతుంది. మీకు ఎన్నో హామీలు, అక్కర్రాని హామీలు ఎన్నో ఇచ్చినావు రేవంత్ రెడ్డి, ఏ ఒక్కటి నెరవేర్చలే. ఇక ఇవాళ చెప్తాడు రేవంత్ రెడ్డి ఒక మాట చెప్తాడు. ఏం చెప్తాడంటే రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కేటీఆర్ను ఆ కేసీఆర్ను అరెస్ట్ చేయాలంటేనట ఆడ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు అంటాడు అమెరికా అంచెలు అంట. గాడిద పనులు తోమిల్లా వాడు పోతా అంటే, వాడు అమెరికా పోతా అంటే గాడిద పనులు తోమిర్రా, అది శాతగాలే. ఎందుకు మరి మీకు శాతగానప్పుడు వాడిని అక్కడ నుండి ఇక్కడ తీసుకురాని శాతగానప్పుడు ఎందుకు సిబిఐ ఎంక్వైరీకి ఇయ్యలే? ఎందుకు సిబిఐ ఎంక్వైరీకి ఇస్తలేరు? అంటే మీ మనసులో వాళ్ళని అరెస్ట్ చేయాలనే ఆలోచన ఉంటే సిబిఐ ఎంక్వైరీ చేయాలి కదా, మీతో శాత కాదు మీకు. సో మిత్రులారా, మొత్తానికైతే ఇక చూడండి, రైతుల ఆందోళన నేపథ్యంలో కలెక్టర్ ప్రతీక్ జైన్ను పక్కకు తీసుకెళ్తున్న అధికారులు చూడండి ఎంత దారుణం అంటే, ఇక రైతులు గనక ఖచ్చితంగా తలుసుకుంటే ఏంటంటే ఐఏఎస్లు ఐపీఎస్లు చూడరు, దంతులు పట్టే పెడతారు. కాబట్టి రైతులకు ఇబ్బంది కలగకుండా ఈ ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా మిత్రులారా. మీరు కూడా అదే కోరుకోండి. ఖచ్చితంగా ఈ దారిలో మరి రైతులను అరెస్ట్ చేసిర్రు, వాళ్ళని వదిలిపెట్టాలి, రైతులను ఖచ్చితంగా వదిలిపెట్టాలి. వదిలిపె మీరు మీరు వదిలిపెట్టండి, రైతులను అరెస్ట్ చేయడం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకే ఒక క్లారిటీ లేదు. ఈ కలెక్టర్లు పోయినప్పుడు, ఇసోంటి వాడికి పోయినప్పుడు మీరు పోలీసు వాళ్ళని తీసుకుపోవాలి. ఎందుకు ఎట్లా కలెక్టర్ దగ్గరికి వచ్చే పరిస్థితి ఎందుకు వచ్చింది? రేవంత్ రెడ్డి దగ్గరికి పోతారా? ఇట్లా జనాలు అందరూ పోతారా? నీకో చుట్టుపక్కల మొత్తం ఇక బెడాలేని బెడాలేని పెట్టుకో, కలెక్టర్ల పరిస్థితి ఇట్లున్నది. కాబట్టి ఖచ్చితంగా కలెక్టర్లకు కూడా మీరు సెక్యూరిటీ పెంచండి. ఎందుకంటే మీరు ఇప్పటి నుంచి ఈ మూడు నాలుగు సంవత్సరాలు మీరు చేసే అడ్డమైన పనులు ఉంటాయి కాబట్టి కలెక్టర్లకు ఈ బలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళ ఈపు బలగద్దంటే కొంచెం సెక్యూరిటీ పెంచండి వాళ్ళకు. మీరు చేసే కథలకే కలెక్టర్లు ఏం తప్పు చేస్తలేరు, మీరు చేస్తారు కలెక్టర్లతో తప్పులు. సో మొత్తానికైతే మిత్రులారా ఈ యొక్క వార్తనైతే ఇంకోటి, విధులు బహిష్కరించిన ఉద్యోగులు, ఉద్యోగులు దంచారు కాబట్టి వీళ్ళకి ఇదే సాకు, విధులు బహిష్కరించుడు. సో ఇదంతా కూడా మిత్రులారా రైతులకు సంబంధించిన ఇష్యూ ఇది. సో సెన్సిటివ్ అంటే భూసేకరణ, అంటే ల్యాండ్ అనేది సేకరించేందుకు వస్తే దానికి సంబంధించి మాట్లాడేందుకు వచ్చినందుకు కలెక్టర్ను ప్లాన్డ్గా తీసుకుపోయి దంచిర్రు. దానికి కేవలం రాజకీయ పార్టీ ఉందని ఆంధ్రజ్యోతి అయినా రాసిండు. మరి ఏ పార్టీ ఉందో బయట పెట్టలే. తొందర బయట పెట్టాలి, అరెస్ట్ చేయాలి, జైలు పంపాలి వాళ్ళను, ఈ రైతులను వదిలిపెట్టాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.